లెటర్తో పాటు లవ్ లెటర్ వస్తుంది మా మేనకోడలికి.
ఏదో తేడాగా ఉందేంటి?
అదే చెప్పినావు కదా ఇట్లా లవ్ లెటర్ కూడా రాసిరా, అదే చెప్పినావు కదా ఇట్లా లవ్ లెటర్ కూడా రాసిరా.
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి. అమ్మా వదినమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
మా మా చెల్లెలు లెక్క ఉన్నది మా మేనకోడలు దోస్తు.
అంకుల్ కొంచెం బాగుంది కదా నేనే లెటర్, కొంచెం బాగుంది కదా నేనే లెటర్.
నేను నేను
అల్లుడు, నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు వేయొద్దు, మ్యాటర్ ఏంటో తెలిపోవాలి. తెలిపోవాలి.
ఆల్రెడీ ఫోన్ చేసిన నేను సీటింగ్లా కాదు, నరాలు తీసి నరాలు తీసి నరసాలని రమ్మంటున్నా
చీటింగ్లో వేయండి ఏమో పేరు మీద, ఏమని చీటింగ్లో వేయండి, ఏమని చీటింగ్లో వేయండి. కాల్ చేయండి, నేను కూడా మా అక్క పేరు నీ పేరు చెప్తాను నేను.
నేను.
నా పేరు చెప్పింది.
అంకుల్
బాగున్నారా అంకుల్?
బాగున్నాను.
కూర్చోండి. ఏంది అంకుల్ కట్టి కట్టబట్టుకొని వచ్చారు?
ఇది మనకు ఒక లెటర్ వస్తుంది రోజు,
కూర్చోండి అంకుల్.
ఏం లెటర్ అంకుల్?
అది మన ఇంటి సమస్య లెటర్ వస్తుంది.
కూర్చోండి అంకుల్, కూర్చోండి అక్క, కూర్చోండి.
అయితే లెటర్ వస్తుంది, ఆ లెటర్తో పాటు లవ్ లెటర్ వస్తుంది మా మేనకోడలికి. లెటర్తో పాటు లవ్ లెటర్ వస్తుంది మా మేనకోడలికి.
ఏదో తేడాగా ఉందేంటి?
లవ్ లెటర్, ఆ లెటర్తో పాటు లవ్ లెటర్.
లవ్ లెటర్ వస్తుంది, ఆ లెటర్తో పాటు లవ్ లెటర్ వస్తుంది.
ఓకే.
అయ్యేది ఏదో అనుకుంటాలే నేను చూపి సరే వాళ్ళు దోస్తులు వస్తారు కదా పోతురు కదా రోజు అనుకొని నేను ఏదో గమ్ముగా ఉంటున్నాను. సరేలే వాళ్ళ దోస్తులు ఉన్నారని చెప్పి నేనేదో ఇప్పుడు మా మేనకోడలు ఇబ్బెత్రంగా ఏడుస్తుంది, మామూలుగా కాదు అసలు.
ఎందుకు అంకుల్ ఏమైంది?
మీ ఫ్రెండ్ అక్క
అరే మీరు దోస్తులు చేస్తున్నారు కదా, మీరు దోస్తులుగా తిరుగుతున్నారు, దాంతోపాటు వాళ్ళ తమ్ముడు లవ్ లెటర్, ఆ లెటర్తో పాటు లవ్ లెటర్ పంపిస్తుండు.
ఎవరి తమ్ముడు?
ఈ మీ మీ దోస్తు మా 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 మేనకోడల తమ్ముడు,
మేనకోడలు వాళ్ళ?
మా మేనకోడల వాళ్ళ దోస్తు తమ్ముడు, మీ దోస్తు మీ మీ ఎంత ఉన్నారు కదా వాళ్ళ దోస్తు తమ్ముడు.
అవును
అంకుల్ అది ఎవరో కాదు, మా నీకే చెప్తుంది. ఈరోజు మధ్యాహ్నము అదే నువ్వు రికార్డ్స్ ఇచ్చి పంపించినావు కదా, రికార్డ్స్ ఇచ్చి పంపితే అందులో నేను అదే చెప్పినావు కదా ఇట్లా లవ్ లెటర్ కూడా రాసిరా, అదే చెప్పినావు కదా ఇట్లా లవ్ లెటర్ కూడా రాసిరా,
అవును,
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి. అమ్మా వదినమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
నేను రాసిమని చెప్పినా?
మా ఫ్రెండ్ సింగిల్గా ఉంది,
ఏ నేను రాసిమని చెప్పినారా
అరే మరి
మా అక్క మా అక్క చెప్తే ఇచ్చిన, మా అక్క మా అక్క చెప్తే ఇచ్చిన,
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
మేమే అది ఎవరో కాదు.
అంకుల్ నాకు ఎట్లాంటి సంబంధం లేదు.
మరి అసలు చూడు, ఆమె దస్తా అంటుందిరా, ఆమె ఆమె దస్తా అంటుంది.
ఎవరు అంకుల్? అంకుల్ ఒక్క నిమిషం అంకుల్,
నీకు అసలు బ్రెయిన్ ఉందా అసలు? ఎందుకు రా అసలు?
ఈ అమ్మ చెత్త నా కొడక.
నేను నీకేమని చెప్పినా? జస్ట్ రికార్డ్స్ ఇచ్చి రారా అని చెప్పి అడ్రస్ చెప్పినా, ఫోన్ నెంబర్
కూర్చో అక్క, ఒక్క నిమిషం కూర్చో కూర్చోండి అంకుల్,
అది అసలు
ఇచ్చినా. నువ్వు చేసే పనులు ఏంది మియా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అక్క.
ఇది అసలు మామూలు కాదు, అసలు ఏంది ఇది? ఆమె దస్తా అంటుంది, మా మేనకోడలు దస్తా అంటుంది.
కాదు అంకుల్, ఈమె చెప్పింది ఇచ్చిన అంకుల్. మా ఏమన్నదంటే మా అక్క
మా
ఏ
ఇట్లా, ఒక్క నిమిషం అక్క, మా ఫ్రెండ్ సింగిల్గా ఉందిరా, కావాలంటే నువ్వు కూడా సింగిల్గానే ఉన్నావు కదా అన్న, ఫ్రెండ్ సింగిల్గా ఉందిరా, కావాలంటే నువ్వు కూడా సింగిల్గానే ఉన్నావు కదా అన్న.
పండుగ ఎంజాయ్ పండుగ
కదా అక్క. అక్క నువ్వు రికార్డ్
నేను అన్నానా? బ్రెయిన్ లేనోడా? నేను అన్నానా? నేను అన్నానా?
రాదు. ఒక్క ఒక్క నిమిషం అక్క, ఏమైంది అక్క ఇప్పుడు?
నువ్వు ఇంత వేస్ట్ నాడివి ఎట్లా తయారైనావురా? నీ ముఖానికి పాల్తు ముఖం వేసుకొని.
ఇగో అంకుల్ ఏమన్నా కట్ అది తీసుకొని వచ్చి రెట్టావో ఒక రెండు వేసి పోర్రి.
అది కాదమ్మా, ఇప్పుడు అసలు మీరు దోస్తు కానీ ఏదో నమ్మకంగా పెట్టుకొని ఉన్నా సరే, నాకేదో చెప్పింది మేము మా మామ మామ మా మా మామ ఏదో దోస్తుగా పోతున్నా మా మామ
అంకుల్ నాకు అసలు ఏం తెలియదు, నేను రికార్డ్స్ ఇచ్చి రారా అని చెప్పి ఇచ్చి పంపించిన ఫాల్తు గాడంట. నేను వచ్చినా బాగుండే.
ఏమైంది అక్క ఇప్పుడు?
అయితే మీరు ఈ లవ్ లెటర్ ఎక్కడిది?
నువ్వేందిరా అసలు ఎవరు ఇజ్జత్ తీద్దాం అనుకుంటున్నా?
ఈ ఈ లవ్ లెటర్ ఎక్కడిది? అంత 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 దమాక్ పేరు అంతా
కూర్చో అక్క కొంచెం.
కూర్చునేది ఏందిరా?
అంత ఇది పెరిగినారా మీకు?
నువ్వు ఎందుకురా ఇప్పుడు ఇన్ని రోజులు ఇంట్లో పరువు తీసినావు, ఇప్పుడు బజార్లో కూడా తీస్తున్నావు, ఫ్రెండ్స్ మధ్యలో కూడా తీస్తున్నావు, ఎందుకు మీ అసలు నాకు ఫ్రెండ్స్ ఎవరు ఉండొద్దా?
అదే కాదు, అంతా మరి చేస్తారా మీరు?
నువ్వు చెప్పిందే చేశాక నువ్వు చెప్పిందే చేశాక
ఎంజాయ్ పండుగ ఎంజాయ్ పండుగ.
నేను ఏం చెప్పిండ్రా?
లవ్ లెటర్ ఏమన్నా ఇచ్చినా
నీకు నీకు ఏమైనా క్రాకా? నీకు ఏమైనా క్రాకారా?
ఏమైందక్క? నీ ఫ్రెండ్ సింగిల్ ఉందన్నావు కాక.
నీకు అసలు అసలు ఏం చేయాలి అంకుల్ వీడిని?
అరే ఇప్పుడు
ఎందుకురా భరత్ ఇట్లా
అంకుల్
రికార్డ్ చేస్తా మళ్ళా అనుకుంటా పోలీస్
చేస్తున్నావు? ఇంటి మీదకి కూడా తెప్పిస్తున్నావు. ఇప్పుడు మమ్మీ లేదు కాబట్టి సరిపోయింది, డాడీ బయటికి వెళ్ళింది కాబట్టి సరిపోయింది.
ఆమా అరే నేను చెప్తున్నా, మా
వాళ్ళిద్దరు కనుక ఉంటే నీకు పచ్చడైతే చెప్తున్నా.
మా మేనకోడలికి ఏమైనా అయిందనుకో, ఏమైనా అయిందనుకో, ఏమైనా అయిందనుకో,
ఈమె ఈమె పేరు ఈమె మీద కేసు పెట్టు, పేరు ఈమె మీద కేసు పెట్టు.
మీలాంటి వాళ్ళ మూలాన దేశం అంతా థర్డ్ క్లాస్ కంపార్ట్మెంట్ తయారైంది.
కాదు ఈయన అంకుల్,
అది కాదురా. ఇప్పుడు ఎంత నిమ్మనంగా చెప్పినావు, నీతో పాటు ఎందుకు పంపిస్తున్నా మా మేడకోడలికి?
అంకుల్ మేమిద్దరం మంచి ఫ్రెండ్స్.
మళ్ళా మళ్ళీ అంకుల్ అని మాట్లాడుతూ ఆ శాఖలే వద్దనేది
నాకు మంత్రాలు రావు కాబట్టి సరిపోయింది, కానీ వచ్చుంటే మిమ్మల్ని శపించుండేవంటరా. ఈ ఇష్యూ ఇంత తేలిగ్గా వదలను.
మళ్ళా అంకుల్ అంకుల్ అని చెప్పి
అంకుల్
అసలు
అంకుల్ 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 అని చెప్పి సద్దాక అంకుల్ కాడికి తెచ్చినావు, సద్దాక అంకుల్ కాడికి తెచ్చినావు.
అనుకో, తాత అను, తాత
నిజం అంకుల్, నేను చెప్పేది అసలు నాకు ఏం తెలియదు.
నిజమని కాదు. మళ్ళా నేను నేను ఏదో పోని మా మా చెల్లెలు లెక్క ఉన్నది మా మేనకోడలు దోస్తు, నేను నేను
అంకుల్ కొంచెం బాగుంది కదా నేనే లెటర్, కొంచెం బాగుంది కదా నేనే లెటర్.
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు వేయొద్దు, మ్యాటర్ ఏంటో తెలిపోవాలి.
మీ మేనకోడలు లెటర్ అక్క అయితే ఇవ్వమన్నది కానీ కొంచెం బుర్రగా ఎర్రగా ఉందని
నేను లెటర్ మరి బుర్ర కాదురా, ఆమె అయితే గడ్డి తినేదా. నువ్వు నీకేమైందిరా? నీకేమైంది?
మా అత్తే.
దున్నపోతు లెక్క ఉన్నావురా, పోతుంటే దున్నపోతు లెక్క ఉన్నావు.
అసలు వీడు ఎందుకు ఇట్లా చేస్తాడో నాకు అర్థం కాదు.
ఇట్లాంటి చేస్తుంది కాదు. ఇప్పుడు నేను ఇప్పుడు నీకు పోలీస్ స్టేషన్కి పెడతా చూడు.
నలుగురిలో పరువు తీయడానికి పుట్టిండు వీడు.
ఇప్పుడు నేను
అంకుల్ వద్దు అంకుల్, ఒక నిమిషం మాట్లాడదాం.
కాల్ చేయండి అంకుల్, కాల్ చేయండి.
ఆగు, నేను చెప్తా, కాల్ చేస్తా.
సరే కాల్ చేయండి, నేను కూడా మా అక్క పేరు నీ పేరు చెప్తాను నేను.
నేను
నా పేరు చెప్పేది నా పేరు
మరి లేదంటే
మళ్ళా మన ఆమె మీద వాడి మీద తప్పు
అంకుల్ నాకు అసలు ఏం తెలియదు అంకుల్, నిజం చెప్తున్నా నేను.
తప్పు మళ్ళా నీకు అనుకుంటావు కానీ మళ్ళా నరాలు తీసి పేగుల నా పేగులు తీసి మేడకేసుకుంటా అనుకుంటున్నాను మరి.
అసలు నాకు సంబంధం కూడా లేదు. వాడికి రికార్డులు ఇచ్చి రమ్మని చెప్పిన. నా ఇజ్జత్ ఎందుకు తీస్తున్నావు ఇట్లా? నలుగురు నా పరువు తీయడం పుట్టినావారా ఫాల్తుగా?
అవును మరి
ఏమైందక్క?
అంకుల్ కట్టేయండి ఇటు.
ఎందుకు ఇస్తాడు?
నా నా కాడ అడుగుతావు మళ్ళీ అనుకుంటున్నావు అని
నువ్వు కాదక్క, సెట్ చెప్పి సెట్ చేసుకో,
సెట్ చేసేది ఏందిరా? ఎందుకురా bharath ఇట్లా
మళ్ళా
సెట్ చేసుకో అంటే సెట్ చేసుకుని నాకేం తెలుసు ఆయన వస్తాడని.
చేస్తున్నావు నువ్వు? నేను
మళ్ళా నా
నీకేమైనా తిక్కలారా?
అరే పంపించింది మొత్తం నువ్వు కాకుండా
ఎందుకురా అసలు నా పరువు ఎందుకు తీస్తున్నావు? కాలేజ్లో తెలిస్తే ఏమన్నా ఉందా?
ఏమవుతుంది అక్క?
ఏమైతుంది నీకంటే సిగ్గు లేదు, శరం లేదు, నీ కాలేజ్లో పరువు లేదు.
నీ నీ నేను వదిలా, నేను నీ నీ పేగులు తీసి మేడకెత్తుకుంటా, నీకు మాత్రం వదల.
అంతే
అంకుల్ నిజం అంకుల్, ప్లీజ్ అంకుల్.
మళ్ళా ప్లీజ్ అని మాట్లాడతావు.
అంకుల్, ఒక్క మాట్లాడకు, ఆగండి అక్క. ఇగో ఒప్పుకో అక్క.
ఇగో ఎందుకురా నలుగురిలో నా పరువు ఇట్లా తీస్తున్నావు?
అది కాదు, నలుగురిలో పరువు తీసేది కాదు, అది కాదురా.
ఎవరో బయట వ్యక్తి వచ్చి కూడా మీద చేయండి వేసేటంత వరకు
సరే ఏయ్
బయట ఎక్కితే
తెచ్చినావు.
మీ మీ అక్క పంపించి కదా నువ్వు బయట అది కాదు,
నువ్వు బయట నిన్నేమంటుంది చూడు, బయట బయట ఎక్కితే అంటుంది. బయట ఎక్కితే ఏంది అక్క? నీ ఫ్రెండ్ వాళ్ళ మామ అంటే నాకు
అయితే
అరే
నాకు
ఏందిరా
అది కాదు, అది కాదు ఇప్పుడు
బాబాయ్ బాబాయ్ నాకు బయట ఎక్కితే అని ఎట్లా అంటావు
అప్పుడే చుట్టాలైపోయారేమిట్రా?
అది కాదురా. ఇప్పుడు నీకు నేను నీకేం చెప్పినా
అక్క? ఏం అబ్బా
ఈగో పిచ్చుకో, నేను చంపినా పాపం లేదురా, నేను చంపేస్తే బెస్ట్. నువ్వు నా పరువు తీస్తున్నావు నలుగురిలో.
ఎందుకక్క? నా బాబాయ్ నువ్వు బయట వ్యక్తి ఎట్లా అంటావు?
ఇప్పుడు నా ఫ్రెండ్షిప్ ని పాడు చేస్తున్నావు స్కూల్లో నా పరువు.
నువ్వు నా బా నువ్వు నాకేమవుతావు?
బాబాయ్నైతా
అగో
అయితే
బాబాయ్ ఎట్లయితావు ఎట్లయితావు?
నా మేనకోడలు ఇద్దరు, మా మేనకోడలు వరుసగా
చూడు అక్క,
వరుసలు అన్నీ తెలియదురా, తెలియదు తెలియదు. నీ వల్ల నా ఇజ్జత్ పోతుంది. నీ వల్ల ఇప్పుడు నన్ను కొట్టడానికి అసలు నేను ఏం చేయలేదు, నాకు అసలు
ఈ అంకుల్ ఎవరో తెలుసా నీకు? ఈ అంకుల్ తెలుసా? ఏ
ఏం చేయలేదు, ఏం చేయదని మళ్ళీ ఏదో చక్కెర తిన్నట్టు మాట్లాడతావు మనం.
సంబంధమే లేదు. నువ్వు ఎందుకురా నన్ను ఇట్లా చేస్తున్నావు? నా లైఫ్ ఎందుకు రద్దీలో పెడుతున్నావు? అంకుల్ నిజం అంకుల్, నేను చెప్పేది దండం పెట్టి చెప్తున్నా అంకుల్, నాకు అసలు ఏం తెలియదు అంకుల్.
అంకుల్ అని మాట అంకుల్ అని చెప్పి మళ్ళీ సర్దు కంకులు తింటున్నావమ్మా నువ్వు? సర్ద కంకులు తింటావా?
అన్నీ యాక్టింగ్లు చేయకు అక్క, నువ్వు సెట్ చేపిస్తా అని చెప్పి.
ఈ ఈ యాక్టింగా?
నీకేమైనా క్రాక్ ఆరా? క్రాక్ ముండా కొడుకా?
అంకుల్
నా స్కూటీ పాడైంది, ఈ పాడైంది.
నిజం అంకుల్, కావాలంటే మీరే డ్రైవ్ చేయండి, అది అప్పుడప్పుడు అసలు పని చేయట్లేదు, అందుకే వీడిని రమ్మని చెప్పిన.
అంకుల్ అంకుల్ అంతా వద్దు అంకుల్.
అది కాదు, వీడిని
ఇగో ఈమెకి పోలీస్ స్టేషన్లో పట్టియండి, షీ టీంలో పెట్టండి, she టీంలో వేయండి ఈమె పేరు మీద.
నేను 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 ఫోన్ చేసిన, ఆల్రెడీ ఫోన్ చేసిన. నేను సీటింగ్లా కాదు, నరాలు తీసి నరాలు తీసి నరసాలని రమ్మంటున్నాను
ఏమని షీ టీంలో వేయండి, ఏమని షీ టీంలో వేయండి.
నీకుంది, నీకుంది, అది కన్ఫర్మ్ నీకుంది.
నేను.
అక్క తప్పు చేసావు అక్క, నువ్వు సెట్ చేపిస్తాను, నువ్వు సెట్ చేపి.
ఎవరా తప్పు చేసింది? కాదు, లెటర్ రాసిన తప్పు నీది, ఇచ్చిన తప్పు నీది, మధ్యలో నేనే చేసాను, మధ్యలో నేనేం చేసాను రా పాదు.
మళ్ళా నువ్వు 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 అది కాదు, నువ్వు కోపం కాదు మళ్ళా మేడ మేడ ఎవరు పిలుచుకొస్తా,
అంకుల్ నిజం చెప్తున్నా వినండి, నా కోపం తెప్పియకండి. మీ ఆ మేనకోడలు పిలుచుకోరండి, మాట్లాడతా నేను.
ఎవరా ఆయన?
పిలుచుకోరండి పోండి.
నేను పిలుచుకొస్తా,
ఎవరో తెలుసా నీకు? ఫస్ట్ ఎవరు తెలుసా?
ఏంది తెలిసేది?
వాళ్ళ మేనకోడలు ఎవరు
ఏందిరా
పిలుచుకొస్తా.
తెలుసా?
నా ఫ్రెండ్ కాదారా? తెలిసేదేముందిరా నాకేంటో అందులో?
ఆ పేరేం చెప్పు.
నీ
చెప్పు.
వర్షిని.
ఆ, మరి అవును మరి.
నీకేమైనా క్రాక్? క్రాక్ ఉన్నా కొడుకా అంకుల్? తనని పిలుచుకోరండి, నేను తనతో మాట్లాడతా.
కొడక మళ్ళా ఏ- అది కాదురా నువ్వు అది కాదు, సరే పంపింది, పంపించిన తర్వాత నువ్వు కూడా పోయి మంచిగా ఇవ్వమ్మా అని చెప్పి లెటర్ ఇచ్చి రావాలన్నా లోపల లవ్ లెటర్ చేస్తావరా నువ్వు?
నేను ఎలాంటి దానో తను చెప్తాను మీకు.
మా అక్క
ఇద్దరా
ఏ నా అక్క అన్నా అనుకో పగిలిద్ది మూతి చెప్తున్నా.
అంత అంత పోగరా నీకు?
ఓ నీ అబ్బా ఆపరదే.
అంత పొగరా, అంత పొగరా?
అంకుల్ మా అక్క ఏమన్నది కాబట్టి ఇచ్చినా కానీ
అక్క కాదు, అక్క చెప్పింది. మరి ఈ ఈ చిలిపి శాఖ లేదురా నేను చేసేది?
అంకుల్ ఒక్క నిమిషం, ఒక- అంకుల్ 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 అంకుల్
కొట్టండి అంకుల్, కొట్టండి,
ఈ ఈ చిలిపి శాఖ
ఒక్క నిమిషం. అంకుల్ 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బాగా కొట్టండి, కొట్టండి అంకుల్, కొట్టండి మీరు.
ఆమెను కొట్టండి అంకుల్, నన్ను కాదు, ఆమెను కొట్టండి అంకుల్.
ఆ?
అంకుల్ నేను నిజం చెప్తున్నా, మీ మేనగోడల్ని పిలుచుకోరండి కావాలంటే నేను మాట్లాడతా, మాట్లాడతా, పిలుచుకోరండి.
మొత్తం నే- నే- తీ- తీ- తీసుకోదమ్మా.
పో నువ్వు, ఆ పిలుచుకోపో, పిలుచుకో, పో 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 పో.
నాకు భయం ఏం లేదు, నాకు భయపడాల్సిన అవసరం కూడా లేదు.
గైస్ వీడియో నచ్చింది కదా, బాగుంది కదా. సో దీనికి పార్ట్ టూ కూడా ఉంది, అదిరిపోతుంది అనమాట. అది మీరు చూస్తే ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. సో యాక్చువల్ వీడియోలో ఏంటంటే గైస్, ఆయన మా అక్క వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మామయ్యే, బట్ ఆయన నాకు చాలా క్లోజు. సో దానివల్ల ఆయనకి యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ కాబట్టి ఆయన నేను కలిసి అక్క మీద ప్రాంక్ చేసినాము. కానీ దీనికి పార్ట్ టూ నేను ఎక్స్పెక్ట్ చేయలే, ఆ లెవెల్లో వచ్చింది గైస్. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. బట్ గైస్ ఇంకోటి ఏంటంటే, మీరు కూడా ఇప్పటి నుంచి అక్క మీద ఏమైనా ప్రాంక్స్ ఏమైనా సజెషన్, కంటెంట్ సజెషన్ ఇవ్వాలను అంటే ఇవ్వాలనుకుంటే నాకు కామెంట్స్లో చెప్పండి. నేను మీకు నచ్చిన కంటెంట్స్ కూడా నేను చేస్తా, అది కూడా నచ్చి అంటే టాప్లో ఉంటే ఓకేనా. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలని అక్కతో ఇది చేయి అది చేయి అని మీకు ఉంటుంది కదా, అరే బ్రో ఇది చేసి ఉంటే బాగుండు, బ్రో అది చేసి బాగుండు బాగుండు అని కొంతమంది అనుకుంటారు కదా. సో వాళ్ళ కోసం చెప్తున్నా ఓకేనా. మీకు నచ్చిన కంటెంట్ నేను చేయడానికి నేను రెడీ, మీరు కంటెంట్ సజెస్ట్ చేయడానికి మీరు రెడీయా ఓకేనా. అట్లయితే చలో గాయస్, ఈరోజు నుంచి రచ్చ రచ్చ. And first of first thank you so much for watching this video. Please నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అండ్ వాళ్ళకు కూడా చూడమనండి. వాళ్ళకు కూడా నచ్చితే మాత్రం like and share and subscribe చేయండి ఓకేనా. Bye bye.